Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న కష్టంతో నీ మనసు విరిగిపోయింది కదా, ఇప్పుడు ఈ సాయి చెప్పే మాటతో నీ మనసు సంతోషపడుతుంది, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, ఎంత మంచి బిడ్డవు నువ్వు, ఈ సాయికి ప్రియమైన బిడ్డవు కూడా. ఎంతో ఓపికతో, సహనంతో, అంత మంచితనంతో ఉన్న నీకు ఇప్పుడు నీ మనసులో ఎంతో కఠినమైన ఒక బాధ అనేది ఉంది. మనసు విరిగిపోయేంత కష్టంతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఈ సంగతి బాబా నీకు ఎలా తెలిసింది అంటావేమో. సాయికి సర్వం తెలుసు కదా, ఆ సంగతి నీకు తెలిసిందే. కానీ నీవు ఉన్న కష్టంలో ఇవన్నీ నువ్వు మర్చావు. బాబాకు చెప్పుకోవాలి, మనసులోని బాధ తీర్చుకోవాలి అనేది లేకుండా నువ్వు ఒంటరిగా నీ మన కష్టాన్ని అనుభవిస్తున్నావు కదా. ఇప్పుడు ఈ సాయి తెలుసుకుని నీ దగ్గరకు వచ్చాను, నీ కష్టాన్ని తొలగిస్తాను, చెప్పమ్మా. నీ మనసులో బాధ మొత్తం ఈ సాయితో వెళ్ళగక్కు, నీ మనసు తేలికపడుతుంది. నీ భారాన్ని నీ బాబా పంచుకుంటాను, నీకు సరైన మార్గాన్ని, సరైన పరిష్కారాన్ని నేను చూపుతాను కదా. పువ్వులాంటి నీ మనసుకు పువ్వులా తెలిసే నీకు మనసులో ఇరుములాంటి కఠినమైన సమస్యలే ఉన్నాయి. కఠినమైన బాధనే నువ్వు అనుభవిస్తున్నావు కదా. ఒక్కసారి నీ జీవితంలో జరిగిన విషయాలను గుర్తుంచుకో. ఎన్ని కఠినమైన పరిస్థితులను ఎదుర్కొన్నావు, ఎన్ని అవమానాలను చూశావు, ఇతరుల ద్రోహాల్ని ఎన్ని చవి చూసావో చెప్పు. ఇతరులు నిన్ను దెప్పి పొడుస్తున్నా, బాధ పెట్టాలని మాట్లాడుతున్నా అన్నిటినీ తట్టుకుని నిలబడ్డావు, అవును కదా. నాకెవ్వరూ ఆదుకునే వాళ్ళు లేరు అనుకుంటూనే అన్ని కష్టాలను ఒంటరిగా ఎదుర్కొన్నావు. ఎవరూ లేరు అనుకుంటూనే ఒక్కదానివే, నువ్వు ఒక్కతివే అన్నిటినీ సామర్థ్యంగా లాక్కొచ్చేశావు. ఎలాంటి కఠిన పరిస్థితులు ఉన్నా వాటిని దాటలేక దాటి వచ్చేశావు. ఎన్నో అవమానాలను ఒంటరిగా ఎదుర్కొని వాటితో కన్నీటితో తడిచిపోయి ఉన్నావు. ఇవన్నీ ఈ సాయికి తెలుసు తల్లి. ఇన్ని కష్టాలను, పోరాటాలను ఎదుర్కొన్న తర్వాతే కదా గెలుపొచ్చింది. ఈ గెలుపు అనేది అంత సులభంగా రాలేదు. నువ్వు ఇప్పుడు సాధించింది చిన్న విషయమైనా దాని వెనక నీ ఎంతో పెద్ద కష్టంగానే పోరాడావు, అవును కదా. ప్రతి ఒక్క విషయంలో కష్టపడి పోరాడే పైకొచ్చావు. బాబా ఇవన్నీ సరే, ఇప్పుడు ఎందుకు నన్ను వెనక్కి తిరిగి చూసుకోమని జరిగిందంతా చూడమంటున్నావు అనుకుంటున్నావేమో. ఇంత ధైర్యంగా ఉన్న నీకు, ఇంత మనపక్కం ఉన్న నీకు ఇప్పుడు ఎందుకు బిడ్డ ఇంత కృంగిపోయి ఉన్నావు?
ఏమీ చేయలేని పరిస్థితి అన్నంత నిరుత్సాహపడిపోయి ఉన్నావు ఎందుకు చెప్పు? ఏదైనా సరే సాధించగల ఈ సాయి బిడ్డవైన నువ్వు ఇప్పుడు మాత్రం నిరుత్సాహంతో బలహీనంగా ఏమీ చేతగాని వానిలా అలాగే ఉన్నావు ఎందుకు చెప్పు? పోరాడే శక్తి లేక అలసిపోయి సేద తీర్చుకుందాము అన్నంత బలహీనంగా ఉన్నావు కదా. అవును తల్లి, ఇప్పుడు నీకు కొంచెం విశ్రాంతి అవసరమే. విశ్రాంతి అనేది నీకు అవసరమే బిడ్డ. విశ్రాంతి తీసుకో, ప్రశాంతంగా నీ అలసటని పోగొట్టుకో. కానీ ఈ విశ్రాంతి అనేది శాశ్వతంగా తీసుకోవద్దు. ఎందువల్లంటే ఇంకా నువ్వు ఎన్నో సాధించాలి కాబట్టి. అదే ఉత్సాహంతో, అదే ఉద్రేకంతో, అదే ఆసక్తితో, అదే పట్టుదలతో నువ్వు ఏదైతే గమ్యాన్ని చేరాలి, ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో ఆ గమ్యానికి చేరు. తప్పకుండా ఇంకా మంచి స్థాయికి రావాలనేదే కదా నీ కోరిక. తప్పకుండా ఇప్పుడున్న స్థాయి నుంచి మంచి స్థాయికి వెళుతావు. అది నీ కష్టం మీదే. ఎవరు దయా దాక్షిణ్యాలు లేకుండా నువ్వు సొంతంగా నువ్వు అందుకున్న స్థానం అనేది నీకు శాశ్వతంగా నిలవాలి అంటే నువ్వు పోరాడాలవలసి ఉంటుందమ్మా. అది కూడా అలుపు తీర్చుకొని విశ్రాంతి అనేది లేకుండా శ్రమించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొంచెం నువ్వు సేద తీర్చుకున్నా మళ్ళీ పోరాటానికి దిగు. అదే ఉత్సాహంతో ముందడుగు వేయి తల్లి. ఎండైనా వానైనా సరే నువ్వు శ్రమించాలనుకున్నది శ్రమించు. నీ కష్టం అనేది ఫలితంగా మారే వరకు శ్రమిస్తూనే ఉండు. ఎన్ని కష్టాలు ఎదురైనా నీ గమ్యాన్ని చేరే వరకు సేద తీర్చుకొని అలాగే ఉండిపోవద్దు. ముందడుగు వేసే ప్రయత్నం అనేది ఆపకుండా కష్టపడినప్పుడు తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుతావు తల్లి. ఎన్నో అవమానాలు పడ్డ నీకు ఇక అంతా ఆనందకరంగా, అంతా సంతోషమయంగా నీ జీవితం ఉండిపోతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కోగల శక్తి అలా ఉన్న నీకు ఇప్పుడు నువ్వు కొంచెం అలసిపోయి కృంగిపోయి ఉన్నా నీకు అదే ఉత్సాహం తెప్పించడానికే కదా ఈ సాయి నీ ముందుకు వచ్చాను. తప్పకుండా నీ బాబా నీతో అండగా ఉండి నీతో చేయించాల్సిన పనులు తప్పక చేయిస్తాను. నువ్వు సేద తీర్చుకోవాలి, అలసిపోయిన్నాను బాబా అన్నా సరే నీకు కదా శక్తిని పట్టుదలని నేను రప్పిస్తాను బిడ్డ. నా ఈ సాయి బిడ్డ అయిన నువ్వు మంచి స్థాయిలో ఉండాలన్నదే నా ఆరాటం. ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా సరే ఇక మీద వెనకాలే ఉండకుండా ముందుకొచ్చి మాట్లాడు. ప్రతి ఒక్క దాంట్లో నీ హస్తం ఉండేలా చూసుకో. ఎక్కడో మూలన దాంకొని ఎవరో కంటపడకుండా ఉండకుండా ముందుకు అడుగేసి నీ గొంతెత్తి నీ గొంతుని అందరికీ వినిపించేలా మాట్లాడు. నువ్వు ఏదో చాటున ఉన్నావు అని కాకుండా ముందంజ వేసి ముందుకు వచ్చి నేను కూడా ఉన్నాను, నేను కూడా సాధించగలను అనే ఒక నీ యొక్క ధైర్యాన్ని బయటికి చూపించు. నిన్ను గుర్తించేలా చెయ్యి. నిన్ను ఎవరైతే అసలు పట్టించుకోలేదో వాళ్ళే నిన్ను చూసి గుర్తుపట్టేలా, గుర్తుంచుకునేలా నీ నడవడిక, నీ శ్రమ, నీ పట్టుదల, నీ విజయం ఉండాలి తల్లి.
ఎప్పుడూ మొహం చిట్లగించుకుని ఉండకుండా నీ పెదాల మధ్య చిరునవ్వుతో అందరికీ సమాధానాన్నివ్వు. ఎవరి మీద కూడా కోపగించుకోకుండా అందరికీ అనుకూలంగా సమాధానమివ్వు. అంతేకాకుండా ఎప్పుడు కూడా నువ్వు వ్యతిరేక ఆలోచనలకు దూరంగా ఉండు. అన్నీ అనుకూలంగా మాట్లాడుతూ అందరూ నా వాళ్ళే అని మంచిని మాత్రమే ప్రదర్శిస్తూ ఉండు. ఆ మంచే నిన్ను జనాలందరికీ చుట్టుకునేలా చేస్తుందమ్మా. నీ వల్ల 10 మందికి లాభం ఉండేలా నువ్వు ఏ పని చేసినా ఉండాలి. ఒక విత్తనం నాటితే అది చెట్టు అయ్యి ఆ చెట్టు ఎంతోమందికి నీడని, ఫలితాలను, పండ్లను, పువ్వులను ఇస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా వేరొక చెట్టులు ఉత్పత్తి అయ్యేందుకు ఆ చెట్టు మూల కారణం అవుతుంది. అలాగే నువ్వు నీ సంతతిని వృద్ధి చేయటమే కాకుండా నీ చుట్టూ ఉన్న వారిని మరికొంతమందిని తయారు చెయ్యి. నీవు ఒక మంచి మార్గంలో వెళ్తూ ఉన్నప్పుడు అలా 10 మందిని తయారు చేసినప్పుడు ఈ సాయి బిడ్డగా నువ్వు ప్రసిద్ధికెక్కుతావు. ఈ సాయి బిడ్డ అని చెప్పుకోవటానికి నాకు కూడా గర్వంగా ఉంటుంది కదా. ఆ గర్వాన్ని నువ్వే తెచ్చిపెట్టాలి తల్లి. ప్రతిదానికి నువ్వు నిరుత్సాహపడకుండా ఈ సాయి బిడ్డవని గుర్తు తెచ్చుకుంటూ ఉండు. నీ మనోధైర్యం అనేది పెరుగుతుంది. నువ్వు ఏదైనా సాధించాలి అనే బలమైన సంకల్పం నీలో మొదలవుతుంది. జరిగిపోయిన దాన్నే తలుచుకుంటూ ఉండకుండా ఇక ఏదైతే జరగాలో, ఏది జరిపించాలో, ఏదైతే మంచిగా చేయాలో దాని గురించి ఆలోచిస్తూ ఉండు. జరిగిపోయిన కాలం తలుచుకుంటూ ఉంటే ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు బిడ్డ. ఇప్పుడున్న కాలం అలాగే శాశ్వతంగా ఉండదు కదా. కాబట్టి అంతా మంచి జరుగుతుంది. జరగబోయేది నువ్వు ఏమీ మార్చలేవు, జరిగేది నువ్వు ఏది ఆపలేవు. కాబట్టి జరిగేదాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండు. ఈ కాలం ఇలాగే ఉండదు అనుకొని నువ్వు ముందడుగు వేయి. ఈ కాలాన్ని మార్చడానికి ఈ సాయిని నేనున్నాను కదా. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా మంచిగా మార్చేందుకు ఈ సాయిని సదా నీ తోడు ఉంటాను. సర్వదా నీ సాయిని తోడున్నప్పుడు నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.